ఇక విలాసవంతమైన జీవితం అనేది కొద్దిమంది గడుపుతూ ఉంటారు. అదేంటి, వాళ్ళకి రకరకాల సామాజికమైనటువంటి ఆర్థిక వ్యవస్థలో ఉన్న దోషాల వలన రాకూడనంత సంపాదన వాళ్ళ దగ్గరకు వచ్చేసింది. వారసత్వంగా సంక్రమించింది కానివ్వండి, లేకపోతే వృత్తి వ్యాపారాల్లో నుంచి సంపాదించుకుంది కానీ పెట్టుబడిదారి ఆర్థిక విధానం వలన అతని దగ్గరికి రాకూడనంత వచ్చేసింది. వాళ్ళు ఆ డబ్బు ఏం చేయాలో తెలియదు. విలాసవంతమైన జీవితాలను గడుపుతూ ఉంటారు. వాళ్ళు భోగ జీవితం కూడా గడపలేరు. భోగ జీవితం వేరు, విలాసవంతమైన జీవితం వేరు. విలాసవంతమైన జీవితం అనేటువంటిది సాంఘిక హోదాని దృష్టిలో పెట్టుకొని జరుగుతూ ఉంటుంది. అతను భోగించాలడానికి శరీరం పర్మిట్ చేసినంత వరకే భోగించగలడు, ఇంద్రియాలు సక్రమంగా ఉన్నంత వరకే భోగించగలడు. ఆ భోగానికి అతనికి ఎంత ఖర్చు అవుతుందో అంతకంటే ఎక్కువ ఖర్చు పెట్టాడు అన్నట్లయితే అది భోగానికి ఖర్చు పెట్టినట్టు కాదు, అది స్టేటస్ కోసం ఖర్చు పెట్టాడు అన్నమాట. సాంఘిక హోదా, కీర్తి, ప్రసిద్ధి, తన స్థితిని చూపించుకోవడం, విలాసవంతమైన జీవితం అంతా కూడా ఇలాగే నడుస్తుంటుంది. మనకు తెలుసు, ఈ మధ్య మన ఇండియాలోనే ఒక ఆయన భార్య కోసము నాలుగు వందల గదులు ఉన్నటువంటి ఇల్లు కట్టి ఆమెకి కానుగ్గా ఇచ్చాడని. అది భోగమా? భోగానికి నాలుగు వందలు ఇల్లు కావాలనా? సౌకర్యమా? సౌకర్యానికి నాలుగు వందలు ఇల్లు కా గదులు కావాలనా? లే, అది సాంఘిక హోదాకు సంబంధించిన అంశము, విలాసంకు సంబంధించిన అంశము. మనం ఈరోజు ఇక్కడి నుంచి ఈ ఒక రోజు ఖాళీగా ఉండి ఒక ప్రశాంత వాతావరణంలోకి వెళదాము అనుకున్నాం. సహజంగా మనం ఏం చేస్తామండి, మన ఊర్లోనే పార్కుకు వెళతాం, లేకపోతే దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా విహార స్థలం ఉంటే అక్కడికి వెళతాం. ఈరోజు యూత్, యువకుల్లో ఒక రకమైనటువంటి ధోరణి కనపడింది. వాళ్ళ తల్లిదండ్రులు రిచ్ పీపుల్గా ఉన్నారు, అంటే దాని అధిక సంపన్నులుగా ఉన్నారు. వీళ్ళు ఈరోజు మేము వీకెండ్ వెళ్ళొస్తామండి, ఎక్కడికి వెళ్తారు? ఇంకొక దేశానికి. ఈ వీక్ మేము విహారయాత్రకు వెళ్తున్నాము, అమెరికానో, లండనో, ఉత్తర ధ్రువమో, దక్షిణ ధ్రువమో, ఇలాంటి కార్యక్రమాలు వస్తున్నాయి. ఇవన్నీ కూడా విలాసవంతమైన జీవితానికి సంబంధించిన మిత్రులారా. సాంఘిక నేరం కూడా విలాసవంతమైన జీవితం గడపటము. నిజానికి నీ దగ్గరికి చేరకూడనంత డబ్బు వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థలో ఉన్న లోపం వల్ల చేరింది. నీ శ్రమకి నీకంత రాదు. వచ్చిన దాంట్లో కూడా నువ్వు సమాజానికి తిరిగి చెల్లించవలసిన వాడిగా ఉన్నావు.